తెలంగాణ రాష్ట్రంలో ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని ఏకగ్రీవం చేసారు, సంతోషం. ప్రతి వార్డు మెంబరు నేను ఒక నెంబర్నే కదా, ఏం చేసేది ఉందిలే అనుకోకండి. ఒక వార్డు మెంబరు ఏ వార్డు నుంచి అయితే గెలిచిండో ఆ వార్డును పూర్తిగా అన్ని అభివృద్ధి పనులు చేసుకోవాల్సిన బాధ్యత నీదే. కాకపోతే సర్పంచ్ వెమ్మటి పడండి. ఎండిఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ ఉన్నారు. ఏవి కావాలంటే వాళ్ళతోటి ఖచ్చితంగా నిలబడి ఖచ్చితంగా చేయించుకోవాల్సిన బాధ్యత మీది. రాబోయే కాలంలో సర్పంచ్ అభ్యర్థులు మీరే అవుతారు. సమాజం ఏ వార్డు మెంబర్ ఏం చేసిండని చూస్తారు. మీ వార్డును మీరు అభివృద్ధి చేసుకోండి. ఊరు మొత్తం మీరు చూడకండి. నీ వార్డుకు సర్పంచ్ పని చేస్తుండా లేదా అది చూసుకోండి. వీధి లైట్లు, పారిశుద్ధ్య సమస్య, వాటర్ వస్తున్నాయా లేదా, నీ వార్డులో ఎవరికేం సమస్యలు వచ్చినాయి, ఎవరికేం అందడం లేదు, ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో నువ్వే పెద్ద లీడరు. ప్రతి వార్డు మెంబర్కు తెలియజేస్తున్నా. Thank you. మళ్ళొకసారి మీరు గెలిచినందుకు ధన్యవాదాలు.